అయిపోయింది. బోర్వెల్ కూడా కబ్జా గురి అయిపోయింది. డ్రైనేజీలో కూడా కబ్జా గురి అయిపోయినా సరే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నోరు మెదపట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ నోరు మెదపట్లేదు, తహసీల్దార్ నోరు మెదపట్లేదు. ప్రజాప్రతినిధులు నిమ్మకి నీరెత్తినట్టు ఉంటున్నారు. ఇక్కడ ఎటువంటి కబ్జాకు గురి అయినా సరే పట్టించుకునే నాథుడు లేదు. ఇది నాలుగో బోరింగ్ మీకు వీడియో ద్వారా చూపెడుతున్నాం. ఈ బోర్లు మరమ్మతు చేయకుంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము ఎంపీడీఓ ఆఫీస్లో వారం రోజుల్లో బోరులు మేము చూపెట్టినటువంటి బోర్వెల్లు మరమ్మతు చేయకపోతే నిరాహారదీక్ష చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుండి. అల్లూరి జిల్లా కలెక్టర్ గారికి, మీకు అక్కడ ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు రోడ్లో వచ్చి వెళ్ళిపోవడం కాదు, ఇక్కడ అనేక మంది ఉన్నారు, పంచాయతీకి లక్షలాది పన్నులు కడుతున్నారు. ఇది మేజర్ పంచాయతీ, లక్షల రూపాయల్లో వస్తుంది. ఈ మరమ్మతులు చేయడానికి ఎందుకు మీకు సూచన రావట్లేదు, ఆలోచన ఎందుకు రావట్లేదు? ఇలాగే వెళ్తున్నారు. చాలా దగ్గర డ్రైనేజ్ లేదు, సీసీ రోడ్లు లేదు, ఎటువంటి సౌకర్యాలు లేకపోవడం అరకులోయ, అందాల అరకులోయకి ఇది చాలా దుర్భరమైన పరిస్థితి. ఇప్పటికే మేము నాలుగు బోర్లు చూపెట్టాము. మరెన్నో ఈ పట్టణంలోనే అనేక బోర్లు మరమ్మతు గురై ఉన్నాయి. తక్షణం మరమ్మతు చేపట్టాలి. లేని యెడల మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా అరకువ్యాలీ ఎంపీడీఓ ఆఫీస్లో నిరాహారదీక్ష కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్! అధికారులు స్పందించాలి.
స్పందించాలి, పట్టించాలి.
అధికారులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
మరమ్మతు చేపట్టాలి. ఈ మూడో బోరింగ్ అండి. అరకులోయ ఎంపీడీఓ గారు, ఇక్కడ ఈఓ, పంచాయతీ ఈఓ, సెక్రటరీ గారు, ఇది తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుండి. మలేరియా క్వార్టర్స్కి ఆపోజిట్లో ఇది మూడో బోరింగ్. ఇది పని చేయట్లేదని గత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ, సంవత్సరం అయింది మేము రిప్రజెంట్ చేసి, నేటి వరకు కూడా పత్తా లేదు. అరకులోయలో డ్రైనేజ్ లేక ముందున ఇది చూడండి, చెత్త చెదర. స్వచ్ఛ ఆంధ్ర అంటున్నారు. స్వచ్ఛ ఆంధ్ర కాదు, దుర్గంధం వెదజల్లుతుంది. మురికి ఆంధ్ర, అరకులోయ చెత్త మురికి. అరకులోయ పరిసరాలు అందంగా ఉన్న అరకులోయ, ఇక్కడ పర్యాటకులు వస్తున్నప్పటికీ పేరుకి అరకులోయ కానీ ఇక్కడ చెత్త చెదరతలు కంపు కొడుతుంది, దుర్వాసన. ఈ మలేరియా, టైఫాయిడ్ దీని వలన వర్షానికి ఎక్కడ నీళ్లు అక్కడ కూరుకుపోవడం వలన డెంగ్యూ, మలేరియా, కలరా, టీబీ అనేక రకాలైనటువంటి వ్యాధులు ప్రభవించే స్థలం ఇవి అరకులోయలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, సర్పంచ్, MPTC, ZPTC, MPP, MLA గారు, మీకు వీడియో ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. చూడండి, నాలుగో బోరింగ్ దగ్గర మళ్ళీ వెళ్తున్నాం మీకు.
ఓకే. అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. అందాల అరకులోయలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాలుగు బోర్లు పనిచేయట్లేదు. గత సంవత్సరమే జిల్లా కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకి ఇది తెలియజేయడం జరిగింది. నేటి వరకు మరమ్మతులు చేపట్టకపోవడం వలన అరకులోయ టౌన్లోనే మంచినీళ్ళకి చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు అనేక ఇబ్బందికి గురి అగుచున్నారు. ఇక్కడ సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, మౌలిక సదుపాయాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇది మేజర్ పంచాయతీ, అరకువ్యాలీ మండలము, పెదలబుడు పంచాయతీ. మేజర్ పంచాయతీలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఇటు ప్రజాప్రతినిధులు ఎంపీపీ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా అరకువ్యాలీ పేరుకి అందాల అరకులోయ. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నప్పటికీ ఎవరు కూడా దీని మీద దృష్టి సాధించకపోవడం చాలా శోచనీయము. ఇంకో రెండో బోరింగ్ మీకు చూపెట్టడానికి మీ ముందుకు వస్తున్నాం.
ఓకే, సరే.
అయ్యా, పెదలబుడు పంచాయతీకి 100 అడుగుల దూరంలో మేము ఇది నాలుగో బోరు చూపెడుతున్నాం. మూడు బోర్లు మీకు చూపెట్టాం వీడియో ద్వారా. ప్రజాప్రతినిధులు, పంచాయతీ ఆఫీస్లో 100 అడుగుల దూరంలో ఉంది ఇది. ఎంత దౌర్భాగ్యం స్థితి అంటే ఇక్కడ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది. ఈ ప్రజలు ఇలాగే నడుస్తుంటారు ఈ తోవలోనే. ఎంత దౌర్భాగ్యము! మంచినీళ్ళ కొరకు చిన్నపిల్లలు, వృద్ధులు ఎంత ఇక్కడ కుళాయిలు మరమ్మతు అవుతాయి. అరకులోయ పట్టణంలో ఈ నాలుగు బోరింగ్లే కాకుండా.
ఓకే.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. అందాల అరకులోయలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాలుగు బోర్లు పనిచేయట్లేదు. గత సంవత్సరమే జిల్లా కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకి ఇది తెలియజేయడం జరిగింది. నేటి వరకు మరమ్మతులు చేపట్టకపోవడం వలన అరకులోయ టౌన్లోనే మంచినీళ్ళకి చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు అనేక ఇబ్బందికి గురి అగుచున్నారు. ఇక్కడ సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, మౌలిక సదుపాయాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇది మేజర్ పంచాయతీ, అరకువ్యాలీ మండలము, పెదలబుడు పంచాయతీ. మేజర్ పంచాయతీలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఇటు ప్రజాప్రతినిధులు ఎంపీపీ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా అరకువ్యాలీ పేరుకి అందాల అరకులోయ. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నప్పటికీ ఎవరు కూడా దీని మీద దృష్టి సాధించకపోవడం చాలా శోచనీయము. ఇంకో రెండో బోరింగ్ మీకు చూపెట్టడానికి మీ ముందుకు వస్తున్నాం.
ఓకే, సరే.
అయ్యా, పెదలబుడు పంచాయతీకి 100 అడుగుల దూరంలో మేము ఇది నాలుగో బోరు చూపెడుతున్నాం. మూడు బోర్లు మీకు చూపెట్టాం వీడియో ద్వారా. ప్రజాప్రతినిధులు, పంచాయతీ ఆఫీస్ లో 100 అడుగుల దూరంలో ఉంది ఇది. ఎంత దౌర్భాగ్యం స్థితి అంటే ఇక్కడ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది. ఈ ప్రజలు ఇలాగే నడుస్తుంటారు ఈ తోవలోనే. ఎంత దౌర్భాగ్యము! మంచినీళ్ళ కొరకు చిన్నపిల్లలు, వృద్ధులు ఎంత ఇక్కడ కుళాయిలు మరమ్మతు అవుతాయి. అరకులోయ పట్టణంలో ఈ 4 బోరింగ్లే కాకుండా.